మామిడి పళ్ళు తినాలంటే మా గోదావరి జిల్లాలోని గూడపల్లికి రావాల్సిందేనండి. ఎందుకంటే మామిడిపల్లిలో ఎన్ని రకాలు ఉన్న గూడపల్లి బంగినపల్లి మామిడి పండుకి ప్రత్యేకత ఈ గూడపల్లిలోనే ఉంది. ఎక్కువగా ఈ గూడపల్లి మామిడి పండును ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఈ గూడపల్లి మామిడి పండు కోసం ఎప్పుడు మామిడి పళ్ళు సీజన్ వస్తుందా అని మా గోదావరి జిల్లాల ప్రాంతాల వాసులు ఎదురు చూస్తూ ఉంటారు.
ఇది లాస్ట్ సైజు చెట్టున దానికి అదే తయారు కవర్లో పడ్డదండి. ఇది 2 నెలలే ఉందండి. ఇంకా కస్టమర్కి ఇస్తున్నానండి. ఆయనే టేస్ట్ చూసి మీ ఎదురుకుండా చెప్తాడు. కాయ కూడా కడగవసరం లేదండి. ఏ కెమికల్ కానీ పురుగు మందు కానీ ఏం టచ్ చేయలేదండి. ఏ తప్ప
ఇప్పుడు కాయలు కోస్తారా?
పోద్దాం,
అయిపోతాను ఇంటికి.
కొత్తవా ఓ సాయి ఉంది కానీ బాబు.
ఎలా ఉందండి టేస్ట్?
స్వీట్గానే ఉంది,
స్వీట్గానే ఉందా? పలుపు ఎలా ఉంది?
బాగుంది. కవర్లో
నాదైతే 2 నెలలు టైం పట్టిందండి కవర్.
కవర్లో సైజ్ ఎలా తెలుస్తుందండి?
2 నెలలు ఎంత పడిపోతుంది.
బాగుంది సైజు.
ఎన్ని రోజులు పడుతుందండి?
మినిమం అర కేజీ కేజీ అండి.
ఓకే ఓకే.
కేజీకి 3 కూడా వస్తాయండి.
ఇప్పుడు ఎంత ఉంది ఇప్పుడు వెయిట్ అండి? ఎంత ఉంటుంది దాని సుమారు?
ఇది 900 అదే 9 అదే 900 గ్రాములు ఉంటుందండి.
900 గ్రాములు ఉంటుంది.
కేజీ సైజు కూడా ఉన్నాయండి.
ఓకే.
సరే
చెప్తే ఇంకొక ఆయన వద్దాం.
కానీ అన్నీ తినేసేలాగా ఉన్నాను అనుకుంటున్నాను.
స్టార్ట్.
గూడపల్లికాయ అంటే మంచి ఫేమస్ ఉంటుంది, కానీ ఇప్పుడు గూడపల్లికాయ గూడపల్లి అమ్ముతలేదండి. బయటకాయ పెట్టుకొచ్చి గూడపల్లి అమ్ముతున్నారు. దానివల్ల పురుగు వస్తుంది. ఇది ఉందనుకోండి, కవర్ కట్టం మీ ఎదురుగుండానే న్యాచురల్గా లైవ్లో కోసిస్తున్నాం. దీనికి ఏమన్నా డ్యామేజ్ అయినా దానికి పూర్తి బాధ్యత కూడా మేము చెప్తాం. వీడియో అన్నారు కదా, తీసుకోండి తీసుకోండి.
బుట్ట ఎందుకు కడతారు? బుట్ట ఇది కవర్లు ఎందుకు కట్టినట్టండి ఇప్పుడు?
పురుగు రాకుండా అండి, మెయిన్ పురుగు రాకుండా కోడిగుడ్డు సైజులో కడతాం.
పురుగు రాకుండా. కానీ
ఇది కట్టి 2 నెలలు ఉంది.
కాయ ఎన్ని రోజులు తయారవుతుంది?
ఇది ఇంచుమించుగా 3 నెలలు తయారవుతుంది.
ఓకే ఓకే.
ఇది కట్టి 60 రోజులు,
మొత్తం మీకు పంట ఎన్ని ఎకరాలు ఉంటుందండి మొత్తం?
12 ఎకరాలు
12 ఎకరాలు మొత్తం పంట.
లీజు. 12 ఎకరాలు 12 లక్షలు.
12 లక్షలు. ఎంతకాలం చేతికి రావాలండి? ఎన్ని నెలలు పడుతుందండి మీకు?
ఒక 4 నెలలు సుమారు పడుతుంది.
4 నెలలు పడుతుంది.
తాగండి 2 నెలలు.